Hi girls.
Hi.
Hi. Are you girls?
Bus stop లో చాలాసేపు వెయిట్ చేశానే.
మార్నింగ్ లేట్గా లేచానే. యాక్చువల్లీ నైట్ లేట్గా పడుకున్నాను.
ఫుల్ నైట్ స్టడీసా?
ఆ అలాంటిదే.
మా ఇంట్లో ఎర్లీగా పడుకోవాలి. మా డాడీకి చాదస్తం ఎక్కువ. నైట్ నైన్ దాటితే చాలు ఫైన్ వేసేస్తాడు. హెల్త్ కాన్షియస్ కూడా ఎక్కువే బాబు.
హెల్త్ కాదమ్మా, వెల్త్. కరెంట్ ఆదా.
ఆ మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లేమ్మా. ఆశ హైటెక్ సిటీ, శక్తి మాత్రం సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్.
మాది మిడిల్ క్లాసే, కానీ high class thoughts, full freedom. Tasha Balla.
Dasha బల్లానా? అదేమైనా పర్ఫ్యూమా?
అది చెప్తే తెలిసేది కాదు, ఓన్లీ బై ఎక్స్పీరియన్స్. అదే మన మిడిల్ క్లాస్ మాత్రం చూడు, నిన్న ఇదే డ్రెస్, ఇవాళ ఇదే డ్రెస్, రేపు సేమ్ రిపీట్. అదే నన్ను చూడు, తాషా బల్లా. రోజుకి మూడు స్టైల్స్ చేస్తాను, అదే తాషా బల్లా అంటే.
దానికేమే ఎన్నైనా చెప్తుంది. మా డాడీ లాంటి డాడీ ఉంటే తెలుస్తుంది దానికి. కాలేజ్ ఫీజు కట్టడానికే కటకట్లాడిపోతాడు.
ఏయ్ చెప్పు తెగుద్ది.
కొత్త విప్పిస్తా.
లంచ్కి మెక్డొనాల్డ్ కి, కళాంజలి షాపింగ్ కి, సాయంత్రం సినిమాకి, హంపీలో డిన్నర్ కి కూడా తీసుకెళ్తావా?
అమ్మా
చవటాయి నాతో పెట్టుకుంటాడా?
నువ్వు టెంప్టీగా ఉంటావు, వాడు టెంప్ట్ చేస్తాడా?
అందుకే సీ అండ్ ఎంజాయ్ అంటాను.
ఇంత జాలీగా ఎలా ఉంటావే?
పర్సన్ అండ్ క్యాష్ ఉంటే బిహేవియర్ స్టైల్ గా ఉంటుంది.
జాకెట్ మనీతో పర్స్ ఎలా నిండుతుందే?
పార్ట్ టైం జాబ్ చేసి.
డిగ్రీ మొదలే కాలేదు, అప్పుడే జాబ్సా?
Just for ladies.
College అయ్యాక one hours two hours jobs ఏమైనా ఉన్నాయా? లేట్ అయితే మా daddy.
Only one hour కూడా చేసుకోవచ్చు, కాకపోతే మనీ తక్కువ వస్తుంది.
Something is better than nothing కదా.
గుడ్. రోజుకో డ్రెస్ వేసుకునే రోజు వస్తుంది. Best of luck.
నాకు జాబ్ ఎవరిస్తారే?
అపూర్వ మేడం నీ కోరిక తీరుస్తుంది.
మనతో ఫీజులు కట్టించుకునే అపూర్వ మేడమా?
Yes, go and ask her.
Lakshmi నువ్వు కూడా రావే, ఇద్దరం కలిసి జాయిన్ అవుదాం, నాకు కూడా తోడుంటుంది.
అమ్మో, మా నాన్న అగ్ని అగ్నిహోత్రం, రెండు టీవీలు రెండు కంప్యూటర్లు పగలగొట్టేస్తాడు. అయినా నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నేను రాను, నువ్వు వెళ్ళు. పదవే.
Excuse me madam.
ఏం రాగిని, బాగున్నావా?
బాగున్నాను.
ఏంటి కళ్ళు వినట్టున్నాయి, నైట్ డ్యూటీ చేసావా? చూడు, డబ్బు సంపాదనే కాదు, కొంచెం హెల్త్ కూడా చూసుకోవాలి కదా.
ఏదో మీ అభిమానం మేడం, ఇలాంటి అభిమానమే మాధవి కూడా పొందాలనుకుంటుంది.
ఏ పాకెట్ మనీ సరిపోవట్లేదా?
అవును మేడం, నా ఖర్చులకి నాన్న మీద ఆధారపడడం కన్నా నా కాళ్ళ మీద నేనే నిలబడాలనుకుంటున్నాను.
గుడ్, నీలాంటి వాళ్ళ వల్లే మహిళా చైతన్యం వస్తుంది. రాగిణి, డీటెయిల్స్ అని చెప్పావా?
నో మేడం, మీరు చెప్తారని తీసుకొచ్చాను.
Well done Madhavi. Evening ఒకసారి ఇంటికి రా. నీ లక్ బాగుంటే ఈ రోజే జాబ్లో జాయిన్ అయిపోవచ్చు. ఇదిగో నా visiting card.
Thank you madam.
ఆ రాగిణి, లాస్ట్ మంత్ నువ్వు మలక్పేట బ్రాంచ్లో ఎక్స్ట్రా వర్క్ చేసినందుకు పదివేలు నిన్ననే బిల్లొచ్చింది. ఇదిగో, కమాన్.
Thank you madam.
ఎక్స్ట్రా వర్క్కి ఒక నెలలో పదివేల?
అపూర్వ మేడం ఉన్నారా?
ఆయ్ ఉన్నారండి.
ఈ వదులు ఎవరో వచ్చినట్టున్నారు. ఏంటి?
మేడం, మీకోసం మాధవనామ వచ్చిందండి.
ఓ సరే, వస్తున్నా, వెళ్ళు. చూడటానికి బాగానే ఉంది.
Good evening madam.
Hi sweetie. దీన్ని కొంచెం బాగా తయారు చేస్తే లక్ష వరకు పలకొచ్చు. ఇంకా కొంచెం సేపట్లో ఆన్లైన్ బ్రాంచెస్ నుంచి మేనేజర్స్ వస్తున్నారు. ఈలోగా నువ్వు కొంచెం ఫ్రెష్ అయ్యి
Hi, twinkle twinkle little star.
ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో.
Okay madam.
Go,
Eating sugar. Appu bye రా, అలా క్లబ్ దాకా వెళ్ళొస్తా.
bye bye. హా Lucky,
Yes dear. చిట్టి చిలకమ్మ అమ్మకు. Yes.
she's Madhavi, student in my college.
Hi, I'm Black Patty from U K.
నమస్తే అండి.
Hey, what's this? Develop your culture, yeah? Give him shake hand.
Adirindi touch. Nice girl. See you, bye.
Lucky girl.
చెయ్యంత నొక్కి పెరసడు వెధవ.
Friends, చూసారుగా, మిడిల్ క్లాస్ మాధవి మంచి డ్రెస్ వేసి ర్యాంప్ మీద నడిపిస్తే మోడల్ మాధవిగా మారిపోతుంది. తన ద్వారా ఎంత సంపాదించుకోవచ్చో మీకు బాగా తెలుసు.
ఎంత చెప్పాలనుకుంటున్నారు?
వెల్, మీ ఆఫర్స్ చెప్పండి, నచ్చితే ఓకే అంటాను.
Twenty five twenty five twenty five
Thirty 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 fifty
fifty fifty
Sixty sixty
one lakh.
Okay, thanks. Thank you. Rekha, మాధవిని తీసుకురా.
Madam
See Madhavi, Dilsukh Nagar aunty, Malakpet aunty, Koti aunty, Khairatabad aunty, Ameerpet aunty, ఇదిగో కూకట్పల్లి ఆంటీ.
నమస్తే అండి. నమస్తే. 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 నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే అండి. మేడం ఒకసారి.
Excuse me.
Madam నాకేంటో భయంగా ఉంది. మీరేమో కల్చర్ కల్చర్ అని మొహమాట పెడుతున్నారు. నేను ఈ జాబ్ చెయ్యను మేడం, బుద్ధిగా చదువుకుంటాను. నాకెందుకో ఈ వాతావరణం కూడా నచ్చలేదు. ప్లీజ్ మేడం, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
పిచ్చి మాధవి, అనవసరంగా ఏదో ఊహించుకొని భయపడుతున్నావు.
వద్దు మేడం, నేను మూడు రోజులకు డ్రెస్సే వేసుకుంటాను. తాషాబల్లా, నాకు ఈ తాషాబల్లా లైఫ్ వద్దు మేడం, ప్లీజ్, నేను వెళ్ళిపోతాను.
ఆగు, ఎక్కడికి వెళ్తావు? వేలం అయిపోయింది, మనీ కూడా ముట్టింది. ఇదిగో పదివేలు అడ్వాన్స్. కూకట్పల్లి అంటే దగ్గర నీ జాబ్. చెడు, ఇక్కడికి రావటం వరకే నీ ఇష్టం. ఒకసారి వచ్చాక మళ్ళీ వెళ్ళటం కుదరదు. మర్యాదగా వెళ్ళి జాబ్లో జాయిన్ అయిపో.
చూడు, బాగా చూడు. నీకన్నా ముందుగానే దీనిలో ఒక సెట్ మీ ఇంటికి చేరుతుంది, ఆ తర్వాత నెట్లోకి చేరుతుంది. బాగా ఆలోచించుకో. చెప్పిన మాట విన్నావంటే బాగుపడతావు, సుఖపడతావు. ఓకే?
Cheers.
Cheers.
తాషా బల్లా వస్తున్నా వస్తున్నా. హలో, కట్ అయిపోయింది.
రే రే అడ్డపట్టు, అది నా పర్సనల్ ఫోను, ఎత్తావంటే తిత్తి తీస్తా తప్పగా. ఏద్దామ్మా వెధవ జీవితం బొత్తిగా ప్రైవసీ లేకుండా పోతుంది. ఇల్లు తగలబోయేటప్పుడు మోగే ఫైర్ ఇంజిన్ గంటలకి ఈ వెధవ ఫోను రింగులకి బొత్తిగా తేడా లేకుండా పోతుంది. ఎవరిది మిస్డ్ కాలు? అమ్మో భీమశంకరం.
అమ్మో భీమశంకరం కాదు, నీ చేత బాబోయ్ భీమశంకరం అనిపిస్తారు.
నమస్కారం అండి. అలాగే కూర్చోండి.
ఆ కూర్చుంటానులే, వచ్చాక కూర్చోక చస్తానా? నువ్వు కూడా కూర్చొని తగలడు.
అయ్యా
బస్సు దిగిన తర్వాత అసలు ఆఫీసులో ఈ పిచ్చి శాస్త్రి గాడు ఏదో ఒకటి లేవయ్యా, మధ్యలో అడ్డం రాకు, రోజు దెబ్బతింటుంది.
రామశాస్త్రి సార్. అలాగే.
పిచ్చో పుచ్చో అసలు ఆఫీసులో ఉన్నాడా లేదా అని ఫోన్ చేస్తే ఎత్తవేమిటయ్యా?
అయ్యా అది
ఆఫీసులో ఎవరితనైనా చెట్టముండను దాచుకుని ఏమైనా అనుభవిస్తున్నావా? నువ్వు అసలే ముదిరిపోయిన బెండకాయ లాంటి బ్రహ్మచారివి, ఎంతకైనా దుగుదువు. అబ్బా, అలా తల కొట్టుకుని చావకయ్యా, మా అమ్మాయి పెళ్ళయ్యాక చద్దుగానిలే.
ఆ మాత్రానికి వస్తారటండి. అవతల పాతిక మంది పెళ్లి చేయవలసిన వాళ్ళు ఉన్నారు. అందులో నా పర్సన్ కూడా ఉందనుకోండి. ఆ ఇదిగో ఈ లక్ష్మీపతిని లైన్ లో పెట్టాను. ఆ మీ చిన్నమ్మాయిని మాత్రమే చేసుకుంటాడట. తర్వాత ఫోన్ కల్పిస్తాను, మిగతా విషయాలు మీరు మాట్లాడుకోండి.
కలుపు కలుపు.
అలాగే
Hello,
అయ్యా లక్ష్మీపతి గారు, ఎదురుగా భీమశంకరం గారు ఉన్నారు. ఇదిగో మీరే స్వయంగా మాట్లాడుకోండి.
Hello
I'm Black Patty from U K.
బాబు, నా పేరు భీమశంకరం, నమస్తే.
Who is Babu? Mm-hmm. I'm Black Patty from U K.
ఏం పాటి?
Black Patty.
అబ్బా, ఆ పాటి పాటి ఏమిటయ్యా చెక్క పెట్టేలాగా? లక్షణంగా లక్ష్మీపతి అని పేరు పెట్టుకుని పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోండి. ఏదో ఫోటోలో కుర్రాడు బాగానే ఉన్నాడు అనుకున్నాను కానీ బొత్తిగా వాక్శుద్ధున్నట్టు లేదే.
Thanks మామగారు. ఆయాసం కూడా అప్పుడప్పుడు మంచి పని చేస్తుంది. డైరెక్ట్గా లైన్లోకి వచ్చేద్దాం. కట్నంతో చెప్పండి.
డైరెక్ట్ గా రంగంలోకి వచ్చేసాడు. ఎంతైనా ఎన్ఆర్ఐ కదా, ఫాస్ట్, యమ ఫాస్ట్. బాబు మూడు త్రీ
ఆడపడుచు లంచనం కాదండి, నా రెమ్యునరేషన్ అడుగుతున్నాను.
అంటే ఆడపడుచు కూడా ఉందా?
ఒక్కరు కాదు, ఐదుగురు ఆంటీలు.
అబ్బో సరే నువ్వే చెప్పు.
ఫిఫ్టీన్,
అమ్మో సారీ, కొంచెం ఎక్కువగానే ఉంది బాబు.
ఫైవ్, ఫోర్.
ఇదిగో చూడండి, నేను ఒక మాట చెప్తాను, మూడున్నర inclusive of all taxes.
Okay okay. ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ రామశాస్త్రి గారికి ఇవ్వండి.
అలాగే
అలాగే ఫోన్ కూడా ఇవ్వండి.
ఇవ్వండి. హలో
హలో రామశాస్త్రి గారు, ఆ లక్ష రూపాయలు తీసుకోండి.
అలాగే.
ఓకే.
అయ్యా
ఇదిగోండి లక్ష రూపాయలు అడ్వాన్స్. సోమవారం నిశ్చితార్థానికి వచ్చేయండి. మళ్ళీ పెళ్లి చూపులు, వాడు పచ్చి బదలు, వాళ్ళు స్వీట్స్ మింగడాలు ఇవన్నీ వద్దు. నేను బయలుదేరుతున్నాను. ఇదిగో ఈ ఫోటో తీసుకెళ్తున్నాను, ఇంట్లో ఆడవాళ్ళు చూసి చావాలి కదా.
అలాగే అలాగే.